హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి class 1 maths olympiad odd one out. Previous వీడియోలో maths olympiad కి సంబంధించి చాలా టాపిక్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అదే కనుక నా వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా olympiad ప్రిపేర్ అవుతే మీకు నచ్చితే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. నేను చెప్పే ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కాన్సెప్ట్ అన్నది అర్థమవుతుంది. దయచేసి మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చారనుక నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ వచ్చేసి class 1 maths olympiad topic odd one out. ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. నేను వీడియో స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి పిల్లలకైతే ఎక్స్ప్లెయిన్ చేయండి. అదేవిధంగా maths olympiad కి సంబంధించి మనం చాలా టాపిక్స్ అయితే క్లియర్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? క్లాసిఫికేషన్, అసలు ODD ONE OUT అంటే ఏంటి? In such problems we are given a set of figures or alphabets or numbers. ఒక సెట్ ఆఫ్ గ్రూప్లో ఫిగర్స్ కానీ ఆల్ఫాబెట్స్ కానీ నెంబర్స్ కానీ వాడిస్తారనమాట. Among those all have some common things except one. అంటే ఇచ్చిన ఆప్షన్లో అన్ని కామన్గా ఉండి ఒకటి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. We are required to select the option which is different from all others in the given set. మనకి ఇచ్చిన దాంట్లో ఏదైతే డిఫరెంట్గా ఉందో అదే మనకు ఆన్సర్. అర్థమైందా? ODD ONE OUT అంటే మీకు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను చూడండి. ఇలాగ మనకి సమ్ ఆప్షన్స్ ఇచ్చాడు, లైక్ ఇలా ఇచ్చాడు మనకు ఆప్షన్స్. ఇదేంటి, మనకి 3 స్కెచెస్ ఉన్నాయి, ఒక పెన్ ఉంది. ఏంటి 3 స్కెచెస్ అన్నది మనం పెయింటింగ్ వేయడానికి లేదా డ్రాయింగ్ వేయడానికి యూజ్ చేస్తాం. కానీ పెన్ అన్నది ఏంటి, మనం రైట్ చేస్తాం, అంటే రాస్తాం అనమాట. సో ఈ 4 ఆప్షన్స్లో మనకి డిఫరెంట్గా ఉన్నదేంటి, పెన్. ఈ రెండు ఏంటి కామన్, అంటే ఇవి డ్రాయింగ్ వేసుకోవడానికి యూజ్ అవుద్ది, ఇది రాయడానికి యూజ్ అవుద్ది. చూసావా, ఇలాగ కామన్గా 3 ఆప్షన్స్ ఉంటాయి, డిఫరెంట్గా 1 ఆప్షన్ ఉంటుంది, దాన్నే ODD ONE OUT అంటారు. ఈ డిఫరెంట్ ఆప్షన్నే ODD ONE OUT అంటారు. మీకు కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైందా? నేను సమ్ క్రయాన్స్ తీసుకున్నాను, నేను ఇలాగ సమ్ క్రయాన్స్ తీసుకున్నాను. నేను ఈ 4 ఆప్షన్స్లో ఒక స్కెచ్ తీసుకున్నా. చూడండి, ఈ 4 మనకి డ్రాయింగ్కే యూజ్ అవుతాయి, డ్రాయింగ్ వేయడానికి. కానీ ఇది మార్కర్, అవునా? ఇది మార్కర్లో రాస్తాం, ఇది డ్రాయింగ్ వేయడానికి. లైక్ చూడండి, మీకు డిఫరెన్స్ చెప్తా. ఇది చూడండి, ఇది ఎలా ఉంది, అది ఇది చూడండి, దీనికి దీనికి డిఫరెన్స్ ఉందా? ఆ విధంగా ఇవన్నీ డ్రాయింగ్ వేయడానికి యూజ్ అవుద్ది, కానీ ఇందులో కూడా డిఫరెంట్ ఉంది. చూడండి, మనం పలకడం కూడా ఇది క్రయాన్స్ అని, ఇది స్కెచ్ అని మెన్షన్ చేస్తున్నాం. సో ఇచ్చిన ఆప్షన్లో కామన్గా ఉండి ఏది డిఫరెంట్గా ఉంటుందో దాన్నే ODD ONE OUT అంటారు. కాన్సెప్ట్ క్లియర్గా అర్థమైందా? నేను చెప్పింది ODD ONE OUT అంటే ఏంటో క్లియర్గా చెప్పాను, ఓకేనా? మీకు ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. Apple, banana, carrot, mango. ఇక్కడ యాపిల్ ఏంటి మనకి? Fruit, banana fruit, carrot vegetable, mango fruit. Apple ఏమో ఇది చూసారా, ఈ 3 ఆప్షన్స్ యాపిల్, బనానా, మ్యాంగో, ఈ మూడు ఫ్రూట్స్, ఈ 3 ఫ్రూట్స్. బట్ క్యారెట్ అన్నది ఏంటి మనకి? వెజిటేబుల్, అవునా కదా? చూస్తే కామన్గా ఉన్నాయి ఈ మూడు, ఈ 3 ఫ్రూట్స్, ఇది మాత్రం వెజిటేబుల్. సో ఇలా ఆప్షన్లో ఏదైతే డిఫరెంట్గా ఉందో దాన్నే ఆడ్ అండ్ అవుట్ అంటారు. అదే మనకి ఎగ్జాక్ట్ ఆన్సర్ అనమాట. Here carrot is the odd out because it is a vegetable while other are fruits. చెప్పా కదా, యాపిల్, బనానా, మ్యాంగో అన్నదేంటి? ఫ్రూట్, క్యారెట్ అన్నది వెజిటేబుల్. ఇంకా వన్ మోర్ ఎగ్జాంపుల్స్ చూపిస్తా చూడండి. క్యాట్, డాగ్, కౌ, స్నేక్. ఈ క్యాట్, డాగ్, కౌ ఇవేంటి? 3 యానిమల్స్, అవునా? స్నేక్ అన్నదేంటి? మెమల్, అవునా కదా? అంటే ఇది పాకుతుంది అనమాట, బట్ ఇవి వాక్ చేస్తాయి. ఇది డిఫరెన్స్, ఓకేనా? ఇక్కడ చూడండి, pen, pencil, eraser, chair. Pen, pencil, eraser అన్నది ఏంటి? Stationery items. But chair అన్నది ఏంటంటే మనం కూర్చుండేది అనమాట. అలాగా ప్రతి ఆప్షన్లో కామన్గా 3 ఉండి డిఫరెంట్గా 1 ఉంటుంది, దాన్నే ODD ONE OUT అంటారు. క్లియర్గా కాన్సెప్ట్ అయితే పిల్లలకి మెయిన్ టాపిక్ అన్నది ఎగ్జాక్ట్గా వాళ్ళకి స్టాండర్డ్ అయిపోవాలి. ఆ టాపిక్ వాళ్ళకి కాన్సెప్ట్ ఈజీగా వాళ్ళు క్యాచ్ చేశారనుకో, ఆ క్వశ్చన్ ఎన్ని విధాలుగా డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఇచ్చినా సరే వాళ్ళు ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు. The following steps can help to solve these problems easily. అసలు మనం ఆడ్ అండ్ అవుట్ ఈజీగా ఎలా ఫైండ్ అవుట్ చేయాలో నేను స్టెప్ వైజ్ చెప్తున్నాను చూడండి. Look for common things in each option. మనకి ఇచ్చిన ఆప్షన్లో కామన్గా ఏది ఉందో చూడాలి. అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం యాపిల్, బనానా, మ్యాంగో, క్యారెట్ ఈ 4 ఆప్షన్స్లో మనకి కామన్గా ఏంటి ఇక్కడ వెజిటేబుల్, ఫ్రూట్ ఉన్నది, అవునా? అందులో డిఫరెంట్గా ఉన్నాయి, వెజిటేబుల్ ఒకటి, ఫ్రూట్ అంటే అందులో కామన్గా అంటే లైక్ ఫ్రూట్స్లో కామన్గా ఉన్నాయి ఏంటి, వెజిటేబుల్ డిఫరెంట్గా ఉన్నవి ఏంటి. అదేవిధంగా ఇప్పుడు త్రీ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇదే క్వశ్చన్లో 3 వెజిటేబుల్స్ రావచ్చు, 1 ఫ్రూట్ రావచ్చు. అలాగే మనకు కామన్గా ఉన్నది ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి.
Second one, find the pattern in the similarities. ఇచ్చిన ప్యాటర్న్లో సిమిలర్గా ఉందో లేదో చూడు, మనం కామన్గా చూస్తాం, అదే ఇచ్చిన దాంట్లో ప్యాటర్న్లో సిమిలర్గా ఉందా లేదా. ఇప్పుడు యాపిల్, బనానా, మ్యాంగో ఈ మూడు సిమిలర్గానే కదా ఉన్నాయి, అంటే లైక్ ఇవన్నీ ఫ్రూట్సే కదా. క్యారెట్ అన్నది different. Which one is different and why? అది ఎందుకు థర్డ్ దాంట్లో ఏంటంటే అది ఎందుకు డిఫరెంట్గా ఉంది, అది ఎందుకు ఉందో మనం అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు చూడండి, క్యారెట్ ఉంది, ఇది వెజిటేబుల్, బట్ ఈ త్రీ ఏంటి ఫ్రూట్స్. ఇందులో డిఫరెంట్ కూడా చూడాలి, డిఫరెంట్ అయింది దేనికి అయ్యింది. క్యారెట్ ఉంది, అది వెజిటేబుల్, మనకి ఐడెంటిఫికేషన్ వచ్చింది. సో మిగతా అన్ని ఫ్రూట్స్ అని ఒకటి క్లారిటీ రావాలి. ఏ క్వశ్చన్ చదివినా సరే first clarity must and should. ఓకేనా? Note, make sure to verify that your chosen answer does not match the group in any way. ఇప్పుడు మనం చూస్ చేసుకున్న ఆన్సరు మన గ్రూప్లో దేనికి సంబంధం లేకుండా ఉండాలి. అర్థమైందా? ఇది మస్ట్ అండ్ should. ఇప్పుడు యాపిల్, బనానా, క్యారెట్, మ్యాంగో ఉంది, ఈ త్రీ ఫ్రూట్సే, క్యారెట్ వెజిటేబుల్. కానీ ఇది ఫ్రూట్లా కన్వే అవ్వకూడదు, అంటే ఫ్రూట్కి కొంచెం కూడా సింక్ అవ్వకూడదు. అదేవిధంగా చూడండి, పెన్, పెన్సిల్, ఎరేజర్, చైర్ తీసుకున్నాం. చైర్ ఆపోజిట్ చైర్కి సిమిలర్గా ఏమీ లేవు, అవునా కదా? పెన్, పెన్సిల్, ఎరేజర్ అన్నది స్టేషనరీ ఐటమ్, బట్ చైర్ అన్నది డిఫరెంట్. అలా డిఫరెంట్గా ఉండాలి, ప్రతిదీ ఆప్షన్కి సింక్ అయినట్టు ఉండకూడదు. ఓకేనా? డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్. అసలు క్వశ్చన్స్ ఎన్ని విధాలుగా వస్తుంది ఇది ఆడ్ అండ్ అవుట్లో. జనరల్ క్వశ్చన్స్ వస్తాయి, సైన్స్ వస్తుంది, జియోగ్రఫీ వస్తుంది, మ్యాథ్స్ వస్తుంది. ఓకేనా? ఈ ఆడ్ అండ్ అవుట్లో మనకి ఆల్ఫాబెట్స్లో ఇవ్వచ్చు, నెంబర్స్లో ఇవ్వచ్చు, మ్యాథ్స్కి సంబంధించి ఇవ్వచ్చు, అదేవిధంగా ఫిగర్కి సంబంధించి ఇవ్వచ్చు. ఇవన్నీ నేను వర్క్షీట్స్ చేయించినప్పుడు మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకే కదా? ఆడ్ అండ్ అవుట్ క్లియర్గా కాన్సెప్ట్ అర్థమైంది కదా? అది ఏ విధంగా చెప్పాలి, ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, అది ఫైండ్ అవుట్ చేసింది ఎందుకు సింక్ అవ్వకూడదు అన్నీ నేను క్లియర్గా చెప్పాను. ఇప్పుడు వర్క్షీట్ చూద్దాం. Odd one out worksheet. First question, find the odd one out. ఇందులో ఆడ్ అండ్ అవుట్ అంటే ఇందులో డిఫరెంట్గా ఉన్న ఆప్షన్ చూస్ చేయాలి. చూడండి, 2 4 2 4 21 ఇవేంటివి? న్యూమరికల్. బట్ ఇదేంటి? ఆల్ఫాబెట్స్. ఇదే కదా, దీనికి దానికి సింక్ అయ్యలేదు. ఫస్ట్ స్టెప్ ఏంటి? సిమిలర్గా ఉన్నది, సిమిలర్గా ఉన్న ఇవన్నీ. మళ్ళీ డిఫరెంట్గా ఉన్నది ఏంటి? ఇది. అది ఆప్షన్ చూస్ చేసుకుని దేనికన్నా సింక్ అయ్యిందా అది ఫైండ్ అవుట్ చేయాలి. దేనికి సింక్ అవ్వలేదు. ఇదేమో న్యూమరికల్, ఇదేమో ఆల్ఫాబెట్స్. ఓకే కదా? Next second question, find the odd one out. Pencil, eraser, clock, sharpener. అంటే పెన్సిల్, ఎరేజరు, షార్ప్నర్ ఇవన్నీ ఏంటి? Stationery items. But clock అన్నది ఏంటి? థింగ్, వస్తువు అనమాట, వాల్ క్లాక్ అనమాట. ఇది డిఫరెంట్, అవునా? Third question, find the odd one out. Dress, ball, bat, wicket. ఈ బాల్, బ్యాట్, వికెట్స్ అన్నది ఏంటి? మనం ఆడుకునే గేమ్స్, థింగ్స్ అనమాట. బట్ డ్రెస్ అన్నది ఏంటి? మన వేరియింగ్, అంటే దీనికి దీనికి అసలు సింక్ అయ్యిందా? లేదు. So option D.
Next fourth question, find the odd one out. మనం ఇప్పటిదాకా న్యూమరికల్ చూసాం, అదే విధంగా మనం యూజ్ చేసే థింగ్స్ కూడా చూసాం. Find the odd one out. ఓకేనా? ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఇది స్క్వేరు, ఇది స్క్వేరు, షేప్లో షేప్ వచ్చింది, అంటే లైక్ సర్కిల్ షేప్లో ట్రయాంగిల్ వచ్చింది, స్క్వేర్ షేప్లో స్క్వేర్ వచ్చింది. ఇక్కడ చూడండి మళ్ళీ స్క్వేర్ షేప్లో సర్కిల్ వచ్చింది, బట్ ఇది షేప్ కాదు కదా మనకి, ప్లస్ అనేది షేపా? నో. సో ఇది డిఫరెంట్గా ఉంది, దీనికి దీనికి సింక్ అయ్యలేదు. సర్కిల్ ఉంది బట్ లోపల ఇన్సైడ్లో ఉన్న షేపు అది షేప్ కాదు, అవునా కదా? స్క్వేరు కాదు, ట్రయాంగిల్ కాదు, రెక్టాంగిల్ కాదు, ఏమి కాదు, జస్ట్ ప్లస్ మార్క్ అనమాట. ఓకేనా? Find the odd one out. 16, 20, 24, 28, 32, 38, 40. First ఇలా నెంబర్స్ ఇచ్చినప్పుడు వీటి మధ్యన డిఫరెన్స్ చూడాలి. అంటే 2s వచ్చిందా, 4s వచ్చిందా, 10s వచ్చిందా, 5s వచ్చిందా, ఫస్ట్ డిఫరెన్స్ చూడాలి. ఇట్లా నెంబరు డిస్టెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ఫస్ట్ డిఫరెన్స్ చూడాలి. చూడండి 16 to 20 ఎంత వచ్చింది డిఫరెన్స్? 4. చూడండి ప్రతి దానికి డిఫరెన్స్ 4 వచ్చింది, బట్ 38 to 40 ఎంత వచ్చింది? 2 వచ్చింది. సో మన ఆప్షన్ ఏంటి? డి అనమాట. Next sixth question, find the odd one out. ఇందులో డిఫరెంట్గా ఉన్నది చూడాలి. చూడండి ఇది స్క్వేర్ షేపే, ఇది స్క్వేర్, ఇది స్క్వేరే, ఇది స్క్వేరే, బట్ ఇదేంటిది? Diamond shape. So ఇది డిఫరెంట్గా ఉంది. So option odd and out ఏంటి మనకి? ఇది ఆప్షన్ సి అనమాట. Sun, seventh question, sun, moon, earth, Mars. మనకి ఇందులో డిఫరెంట్గా ఉన్నదేంటి? మూన్ అనమాట. అదేవిధంగా eighth question, oxygen, hydrogen, water, nitrogen. వీటిలో ఆడ్ అండ్ అవుట్ ఏంటంటే మనకి water. Ninth question, find the odd one out. 2, 4, 6, 9. అప్పుడు మనం చెప్పాను ఫస్ట్ ప్రతిదానికి డిఫరెన్స్ చూసుకోవాలి. 2కి 4కి 2, 4కి 6కి 2, బట్ 6కి 9కి డిఫరెన్స్ ఎంత? 3. So option D. ఈ విధంగా ప్రతి దానికి మనం ఆడ్ అండ్ అవుట్లో ఎగ్జాక్ట్ ఆన్సర్ చూడకూడదు. ఫస్ట్ ఇచ్చిన ఆప్షన్లో డిఫరెన్స్ చూడాలి. ఇచ్చిన ఆప్షన్లో ఏది సిమిలర్గా ఉంది, ఏది డిఫరెంట్గా ఉంది, ఇది డిఫరెంట్గా ఉంది, అదే ఎందుకు ఉంది అని అన్ని విధాలుగా స్టెప్స్ వెరిఫికేషన్ చేసి ఆప్షన్ అయితే పెట్టాలి. సో ఇది ఏంటంటే కాన్సెప్ట్ మీరు చెప్తే వెంటనే అర్థమైపోయిద్ది, కానీ చేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో ఈ పేపర్స్ అనేది ఎక్కువగా ప్రాక్టీస్ చేయించండి. దానివల్ల ఏంటంటే పిల్లలు ఎంత టఫ్ క్వశ్చన్ ఇచ్చినా సరే ఈజీగా చేస్తారు. ఓకే కదా, ఈరోజు కాన్సెప్ట్ ఆడ్ వన్ అవుట్ అర్థమైంది కదా. అదే నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ టాపిక్ అయితే నేర్చుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నైబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఫస్ట్ క్లాస్ సంబంధించి olympiad క్లాసెస్కి ఎవరైనా ప్రిపేర్ అవుతే కనుక వాళ్ళకి సజెస్ట్ చేయండి. ఎవ్రీడే నేను 6 to 7 ఆ టైంలో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, మీరు వెళ్ళి చూడండి. ఓకే కదా, thank you.
Audio Jungle.